కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. తండ్రి అయిన దేవుడు మనల్ని ప్రేమించి మరొక వారం ఆయన సన్నిధి భాగ్యం ఇచ్చారు కనుక మన కొరకు దేవుడు రాయించినటువంటి గ్రంథంలో నుంచి కొన్ని సంగతులు ఆలోచించేద్దాం. దేవదేవుడు రాయించిన మాటలు మన ఆత్మస్థితిని ఎప్పుడు కూడా బలపరుస్తాయి. అయితే ఈరోజు పరిస్థితులు మనం చూసినప్పుడు ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువైపోయినాయి. ప్రకృతిలో ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రకృతి పరంగా కొన్ని మానవ తప్పిదాలను బట్టి కూడా కొంతమంది ప్రమాదాలు పడుతున్నారు. అలాగే వైరస్ల ద్వారా కూడా కొంతమంది ప్రమాదాలు పడుతున్నారు. అలాగే శరీర సంబంధమైనటువంటి బలహీనతలు, వాళ్ళు జీవిస్తున్నటువంటి జీవిత విధానం, ఇవన్నీ మనం చూసినప్పుడు ప్రతి వారు కూడా ఈ కడవరి దినాల్లో భయపడేది ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా మనం క్షేమంగా ఉండే పరిస్థితి కనబడట్లేదు, సురక్షితంగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. ఏ ఉపద్రవంలో మనం పడిపోతామో, ఏ ప్రకృతి వైపరీత్యానికి మనం బలవుతామో అనేటువంటి భయం కూడా మనకి వినపడుతుంది. గత 10 రోజుల నుంచి అనుకుంటా అమెరికాలో జరుగుతున్నటువంటి అగ్ని ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకుని మరి ఎక్కువగా కొంతమంది భక్తులు, కొంతమంది భక్తులు కాని వారు కూడా భయపడుతున్నారు. ఎప్పుడే ప్రమాదం వచ్చి పడుతుంది అన్నట్టుగా భయపడే పరిస్థితి వారి మాటల్లో మనకు కనపడుతుంది. అయితే బైబిల్లో ఎలాంటి ప్రమాదాలు వచ్చినా, ఎన్ని ఉపద్రవాలు వచ్చినా సురక్షితంగా ఉన్న దేవుని ప్రజలు మనకు కనపడుతున్నారు. ప్రమాదం దేశమంతా వచ్చినా కూడా రక్షించబడినటువంటి వ్యక్తులు కూడా మనకు కనపడతారు. ఒకసారి యెహెజ్కేలు గ్రంథము 14 అధ్యాయం 12 వచనం కానీ చదువుదాం. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చాను, నరపుత్రుడా, ఏ దేశమైతే విశ్వాసఘాతకమై నా దృష్టికి పాపం చేసినదో దానికి నేను విరోధినై ప్రాణాధారమగు ఆహారం లేకుండా చేసి కరువు పంపించి మనుషులను పశువులను నిర్మూలన చేయదును. కొన్ని సందర్భాల్లో దేవుడు క్రమశిక్షణకి సంబంధించి కొన్ని ఉపద్రవాలు దేశాల మీదకు వదులుతాడంట. ప్రాణాధారమగు ఆహారం లేకుండా కరువు పంపించి కొంతమంది మనుషుల్ని పశువులు కూడా నిర్మూలన చేసేస్తాడంట. అంటే దేవునికి విరుద్ధంగా బ్రతుకుతున్న ఏ దేశము కూడా సురక్షితంగా ఉండదు. అయితే సురక్షితంగా ఉండనటువంటి జీవితాలు కలిగినటువంటి ఆ దేశంలో నివసిస్తున్నటువంటి కొంతమంది భక్తులు ఉంటారు. వాళ్ళకి సంబంధించి ఒక విషయం చెప్పాడు ఆయన. 14 వచనం, నోవహును దానియేలును యోబును ఈ ముగ్గురు అట్టి దేశములో ఉండినను వారు తమ నీతి చేత తమ్మును మాత్రమే రక్షించుకొందురు. ఇదే ప్రభువు యెహోవా వాక్కు. రక్షించుకొందురు. ఎవరు రక్షిస్తారు?
ఇలాంటి భయంకరమైనటువంటి ప్రాణాధారమగు ఆహారం లేకుండా మనుషుల్ని పశువుల్ని కూడా నిర్మూలన చేసే దేవుని చేతుల నుంచి ఎవరు తప్పించుకోగలరు? ఎవరు తప్పించుకోలేరు. అంటే దేవుడే తప్పించాలి. ఇక్కడ యోబు గారు, దానియేలు గారు, నోవహు గారు వారిని వారు రక్షించుకోలేరు. ఎలా రక్షించుకుంటారు అని అంటే వారి పనులు బట్టి, వారి నడవడికని బట్టి, వారి జీవిత విధానాన్ని బట్టి రక్షించుకుంటారు అంటున్నాడు. అంతేగాని అంత ఉపద్రవం వచ్చినా కూడా ఎక్కడికి వెళ్ళిపోయి దాక్కుంటారని కాదు ఇక్కడ. అంటే ఇలాంటి ఉపద్రవాలు వచ్చే పరిస్థితుల్లో కూడా రక్షించబడే ప్రజలు ఉన్నట్టు మనకు కనబడుతుంది. ప్రమాదం వచ్చినప్పుడు దేవుడు పంపించిన తెగుళ్ళ నుంచి తప్పించుకున్న ప్రజలు కూడా మనకి కనపడుతున్నారు. ఎలా తప్పించబడుతున్నారు అని అంటే దేవుని ద్వారా తప్పించబడుతున్నారు. అంటే దేవుని ద్వారా వాళ్ళు ఎందుకు తప్పించబడ్డారు అంటే దేవుడు చెప్పినట్లుగా వాళ్ళు బ్రతుకుతున్నారు కనుక. ప్రస్తుతపు పరిస్థితులు మనం గమనిస్తే నిజంగా సేఫ్టీ లేదు. భయంకరమైన పరిస్థితుల్లో కాలాన్ని వెల్లదీస్తున్నాం దేవుని పిల్లలుగా విశ్వాసం ఉండి కూడా. కారణం ఏంటి? పరిస్థితులు అన్నీ ప్రతికూలంగా ఉన్నాయి, విపత్కరమైన పరిస్థితులు. మానవ తప్పిదాలను బట్టి ప్రకృతి కూడా మారిపోయింది. మనం చేసిన పాపాలే ఈ ప్రకృతి మారిపోవడానికి కారణాలను కూడా బైబిల్ చెప్పింది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఎవరు సురక్షితంగా ఉంటారు, ఎవరు సేఫ్టీగా ఉంటారు? ఆల్రెడీ మన బైబిల్లో చూసాం, నోవహు గారు, దానియేలు గారు, యోబు గారు అలాంటి పరిస్థితులు వచ్చినా కూడా వాళ్ళు బాగుంటారంతే అని చెప్పాడు ఆయన. కాబట్టి మనం కొన్ని విషయాల్ని ఆధారం చేసుకుని బైబిల్లో ఎవరు సురక్షితంగా ఉంటారు అని దేవుడు చెప్పారో ఆ విషయాలు ఆలోచించేద్దాం. ప్రజెంట్ మనం కుటుంబాలు కలిగి ఉన్నాం కాబట్టి మన ఆధ్యాత్మిక జీవితంలో దేవుని భక్తిని కొనసాగిస్తూ దేవుడు చెప్పినట్లుగా మనం ఉండగలిగితే మనము మన భార్య పిల్లలు కూడా సురక్షితంగా ఉండగలరు. మన స్థానిక సంఘ సభ్యులు కూడా సురక్షితంగా ఉండగలరు. ఎప్పుడు అని అంటే వాక్యం చెప్పిన విధంగా మనం బ్రతికినప్పుడు. వాక్యం ఏమని చెబుతుంది, ఎవరు సురక్షితంగా ఉంటారని చెబుతుంది అనేది మనం బైబిల్లో ఒక్కొక్క విషయాన్ని ఆలోచించేద్దాం. ముందుగా లేవీకాండము 25 అధ్యాయము, లేవీకాండం 25 అధ్యాయము 18, 19 వచనాలు చూద్దాం. 18, 19 వచనాలు. కాబట్టి మీరు నా కట్టడలను నా విధులను గైకొని వాటిని అనుసరించి నడుచుకొనవలెను. అప్పుడు మీరు ఆ దేశంలో సురక్షితముగా నివసించెదరు. ఆ భూమి ఫలించును, మీరు తృప్తిగా భుజించి దానిలో సురక్షితముగా నివసించెదరు. ఎవరు సురక్షితంగా ఉండగలరు? ఆయన కట్టడలను ఆయన విధులను గైకొని వాటిని అనుసరించి నడుచుకునేవారు. ఎవరు సురక్షితంగా ఉంటారని అంటే దేవుని మాట వినేవాళ్ళు. వింటే సరిపోదండి. అక్కడ ఆయన ఎంత స్పష్టంగా చెప్తున్నాడు చూడండి, మోషే గారి ద్వారా రాయిస్తూ, ఏమని చెప్తున్నాడు? వారు కట్టడలను నా విధులను గైకొని, వింటే సరిపోదు, గైకొనాలి. గైకొని వాటిని అనుసరించి నడుచుకుంటే ఆ దేశంలో వారు ఎలా ఉంటారు? సురక్షితంగా ఉంటారు. మనం లాస్ ఏంజల్స్లో గత వారంలో నుంచి 10 రోజుల నుంచి చూసేది ఇదే. మధ్యలో ఒక ఇల్లు సేఫ్టీగా ఉన్నట్టు, చుట్టూ కొన్ని ఇల్లు తగలడిపోయినట్టు ఏది చెప్తున్నారు. అది వాస్తవమా కాదనేది విశ్వాసం ఉన్న మనం నమ్ముతాం. క్రైస్తవేతరులు, మతోన్మాదులు నమ్మకపోవచ్చు. కానీ పాత నిబంధనల్లో మనం చూస్తాం, లోతుగారి కుటుంబం సొదొమ గొమొర్రా పట్టణాల మీద అగ్నిగంధకాలు కురిపించినప్పుడు వారిని ప్రత్యేకంగా ఆ కుటుంబాన్ని కాపాడినట్టు మనం చూస్తాం. ఇవి విశ్వాసానికి సంబంధించినటువంటి విషయాలు. మనం మన కుటుంబాలు సురక్షితంగా ఉండాలి అంటే మనం ఎప్పుడు కూడా దేవుని మాట వింటూ ఉండాలి, విని వాటిని గైకొని అనుసరించాలి. అప్పుడు ఖచ్చితంగా మనం సురక్షితంగా ఉంటాం. కానీ దేవుని మాట ఏం చేస్తుంటాం? మనం కొన్ని సందర్భాల్లో పెడచెవిని పెడుతూ ఉంటాం. వింటాం కానీ ఎన్నో ప్రసంగాలు వింటాం, వేల ప్రసంగాలు వింటాం, కానీ నడవటానికి మనం ఇష్టపడం, అనుసరించడానికి మనం ఇష్టపడం. వింటే సరిపోదు, విని గైకొనాలి. గైకొని అనుసరించి ఈ భూమి మీద చూపిస్తే ఖచ్చితంగా ఎలాంటి ఉపద్రవాలు ఏదైనా వస్తే మన కుటుంబాలు ఎలా ఉంటాయి? సురక్షితంగా ఉంటాయి. సురక్షితంగా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఆయన మాట విని గైకొనాలి, అనుసరించాలి. మొట్టమొదటి విషయం, ఎవరు సురక్షితంగా ఉంటారని అడిగినప్పుడు మీరు విని ఇలా ఆగిపోకూడదు, ఇతరులకు కూడా చెప్పాలి. ఇలాంటి ఎవరైనా ఉపద్రవంలో వచ్చేసింది, మనకు కూడా ఎలాంటిది వచ్చేస్తుందేమో, మనం కూడా ఎలాంటి ఇబ్బందులు పడిపోతామేమో అని అనిపించినప్పుడు మనం చెప్పాల్సిన విషయం ఒకటే, మనం సేఫ్టీగా సురక్షితంగా గుండెల మీద చేసుకుని ఎప్పుడు పడుకోగలమని అంటే దేవుని మాటను అనుసరించి బ్రతుకుతూ ఉంటే నువ్వు భయపడాల్సిన పని లేదు. ఎవరైతే దేవుని మాటని గైకొనకుండా దేవుని మాటని పెడచెవిని పెట్టి బ్రతుకుతారో వాళ్ళు సురక్షితంగా ఉండరండి. ఎప్పుడు ఏ ప్రమాదం వచ్చి పడుతుందో తెలియదు. అందుగురించే సురక్షితంగా ఎవరు ఉండగలరు అని మనం దేవుణ్ణి అడిగినప్పుడు గ్రంథం అంతా మాట్లాడే విషయం ఏంటంటే, నా మాట విని గైకొని అనుసరించి నడుచుకోండి, మీరు సేఫ్టీగా ఉంటారు అంతే. వాళ్ళు నడిచారు. నోవహు, దానియేలు, యోబు గారు ఎన్ని ఉపద్రవాలు వచ్చినా కూడా, జలప్రలయం వచ్చింది, నోవహు గారి కుటుంబం అలా నిలబడింది. దానియేలు గారు ఉన్నాడు. దానియేలు గారిని మీరు చూడండి, బబులోన్లో ఆ విగ్రహానికి నమస్కారం పెట్టినటువంటి ప్రతి ఒక్కరిని కూడా అగ్నిగంధకాల్లో పాడేస్తున్నారు. షడ్రక మేషాకు అబేద్నెగోలు వాళ్ళని అగ్నిగుండంలో పాడేసినా కూడా వాళ్ళకి ఏం రాలా. దానియేలు గారు కూడా ఎలా ఉన్నాడు? సురక్షితంగా ఉన్నాడు. యోబు గారు అంత ఉపద్రవం వచ్చినా కూడా సురక్షితంగా ఉన్నాడు ఆయన. ఎందుకంటే ఆయన పిల్లలు, తన భార్య సరిగా లేరేమో, అందుగురించి ఆ పరిస్థితులు వచ్చినాయి వాళ్ళకే.
కానీ యోబు గారు వాక్యాన్ని గైకొన్నాడు కనుక ఏ విషయంలో కూడా మాటలో కూడా ఏం చేయలేదు, భార్యని ఏమనలేదు, దూషించలేదంట. అంటే అలాంటి భక్తి జీవితాన్ని మనం కనపరిచినప్పుడు, అలా దేవుని వాక్యాన్ని గైకుంటున్నప్పుడు మనం సేఫ్టీగా ఉంటాం, సురక్షితంగా ఉంటాం అనేది బైబిల్ మనతో మాట్లాడుతున్నటువంటి మాట. లూకాసువార్త 15 అధ్యాయము, లూకాసువార్త 15 అధ్యాయము 27వ వచనం చూడండి. 27వ వచనం, ఆ దాసుడు అతనితో, నీ తమ్ముడు వచ్చి ఉన్నాడు, అతడు తన యొద్దకు సురక్షితంగా వచ్చినందున నీ తండ్రి క్రొవ్విన దూడను వధించెను. ఎలా వచ్చాడు? ఎక్కడ సురక్షితంగా ఉన్నాడు? ఎక్కడ సురక్షితంగా ఉన్నాడు? గతంలో చూడండి అతని జీవితం, 11వ వచనం చూడండి. మరి ఆయన ఇట్లా నేను, ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉండిరి, వారిలో చిన్నవాడు తండ్రి, నేను చదువుతాను, తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగ్యమిమ్మని తన తండ్రిని అడగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టాను. కొన్ని దినాలైన తర్వాత ఆ చిన్న కుమారుడు సమస్తము కూర్చుకుని దూరదేశానికి ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారం వలన పాడు చేశాడు. అంటే ఎక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఇతను? తండ్రి దగ్గర నుంచి వెళ్ళిపోయాడు, తండ్రి సహవాసంలోంచి వెళ్ళిపోయాడు బయటికి. తండ్రి సహవాసంలోంచి వెళ్ళిపోయినటువంటి ఈ వ్యక్తి ఏమైనా సురక్షితంగా ఉన్నాడా? తండ్రి సహవాసాన్ని వద్దనుకుని ఈ వ్యక్తి, ఈ చిన్న కుమారుడు ఏమైనా సేఫ్టీగా ఉన్నాడా అని అడిగితే అతని పరిస్థితి చూడండి ఎలా అయిపోయింది. అతడు ఏం చేశాడు? అంతా ఖర్చు పెట్టేశాడంట. తండ్రి ఇచ్చిన ఆస్తి అంతా ఖర్చు పెట్టేశాడంట. ఆ దేశమందు గొప్ప కరువు వచ్చినప్పుడంట అతను ఇబ్బంది పడసాగాడంట. సేఫ్టీ లేదని జీవితానికి. ఆ దేశస్తులు ఒకని చెంత చేరాడంట. అతడు పందులు మేపుటకు తన పొలంలోనికి వానిని పంపాను. అంటే ఎలా మారిపోయాడు? ఎంతో సురక్షితమైన తండ్రి సహవాసంలో ఎంతో మంచి జీవితాన్ని అనుభవించినటువంటి చిన్న కుమారుడు తండ్రి సహవాసం వద్దనుకుని, నీ సహవాసం నేను కింద ఉండటానికి నాకు ఇష్టం లేదని, నా ఆస్తి పంచిపెట్టని అడిగి బతిమాలి బయటకు పోయినటువంటి వ్యక్తి స్థితి ఎలా అయింది? పందులు మేపుకునే పరిస్థితికి వచ్చేసాడంట. ఆఖరికి ఆకలితోటి పందులు తినే పొట్టు కూడా తిందాం అనుకున్నాడంట. కానీ ఆ పొట్టు కూడా అతనికి దొరకలేదంట. అక్కడ చెప్పాడు చూడండి, వాడు పందులు తిని పొట్టుతో తన కడుపు నింపు ఆశపడని కానీ, నింపుకొని ఆశపడని కానీ ఎవడను వానికి ఏమియు, కనీసం పందులు పొట్టు కూడా ఇష్టపడలేదంట. పందులు పొట్టు కూడా అతనికి దొరకలేదంట. పందులు పొట్టు తినే స్థితిలోనికి దిగజారిపోయాడు. ఎప్పుడో తెలుసా? తండ్రి సహవాసాన్ని కోల్పోయినప్పుడు. కానీ ఇక్కడ 27 వచనానికి వచ్చేటప్పటికి దాసుడు అంటున్నాడు, తన పెద్ద ఎవరు తప్పిపోయిన కుమారుడు ఎవరైతే ఉన్నాడో చిన్న కుమారుడు, వాళ్ళ అన్నయ్య అంటున్నాడు, వాళ్ళ అన్నయ్యతో అంటున్నాడు ఈ దాసుడు, నీ తమ్ముడు వచ్చి ఉన్నాడు, అతడు తన యొద్దకు సురక్షితంగా వచ్చినందున నీవు తండ్రి క్రొవ్విన దూడను వధించెను. ఎప్పుడు సురక్షితంగా ఉండగలమంటే తండ్రి సహవాసంలో, తండ్రి సహవాసంతో మనం ఉన్నప్పుడు సురక్షితంగా ఉండగలం. తండ్రి సహవాసం మనకెంతో క్షేమకరం. ఎవరి సహవాసంలో ఉండాలి? తండ్రి సహవాసం క్షేమాన్ని ఇస్తుందండి. అంటే దేవుని సహవాసం. వాస్తవానికి లోకపరంగా మీరు చూడండి, తల్లిదండ్రులతో ఉన్నప్పుడు జీవితం ఎలా ఉంటుంది, తల్లిదండ్రుల నుంచి బయటకు వచ్చేసిన తర్వాత జీవితం ఎలా ఉంటుంది చూడండి. తల్లిదండ్రులతో ఉన్నప్పుడు కొన్ని బాధలు వాళ్ళు పంచుకుంటారు మనతోటి. పెద్దవాళ్ళు ఉన్నారనేటువంటి ఒక నమ్మకం మనకు ఉంటుంది. ఏదైనా కష్టం వచ్చినప్పుడు వాళ్ళు ఉన్నారనేటువంటి ఒక భరోసా మనకు ఉంటుంది. వాళ్ళు మనకి ఏం చేయలేకపోయినా పెద్దవాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఆ సేఫ్టీ వేరు. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ జరిగిందేంటి? సురక్షితంగా ఉన్నాడు అనేది మనకి అర్థమవుతుంది. దేవుని సహవాసం ఇంకెంత గొప్పది, తండ్రి సహవాసం ఇంకెంత గొప్పది. కాబట్టి ఎవరు సురక్షితంగా ఉండగలరు? దేవుని సహవాసంలో ఉన్న వారికి సురక్షితమైన పరిస్థితి ఉంటుంది. ఎక్కడ దొరికిద్ది దేవుని సహవాసం? సంఘంలో దొరికిద్ది. ప్రార్థన చేసుకుంటే దొరికిద్ది. ప్రార్థన అంటే ఆయనతో సహవాసం చేయటమే, ఆయనతో వాక్యం చదవటం అని అంటే ఆయనతో సహవాసం చేయటమే, సంఘానికి రావటం అని అంటే ఆయనతో సహవాసం చేయటమే. ఎవరు సురక్షితంగా ఉండగలరు అని అడిగితే దేవునితో సహవాసం ఎవరైతే చేస్తారో వారు సురక్షితంగా ఉంటారంట. వారు సురక్షితంగా ఉంటారంట. ఒకటి, దేవుని మాట వినేవాళ్ళు సురక్షితంగా ఉంటారు. రెండోది, తండ్రితో సహవాసం గలవారు సురక్షితంగా ఉంటారు. దేవుని సహవాసంలో నుంచి మనల్ని ఎవరు కూడా బయటికి తీసుకుని వెళ్ళలేరంటండి. ఆయన చేతిలో నుంచి ఎవరు అపహరించలేరంట. ఏ తెగులు కానీ, ఏ ఉపద్రవం కానీ, ఎలాంటి భయంకరమైన పరిస్థితి అయినా కూడా ఆయన చేతిలో నుంచి ఇడిపించుకుని వెళ్ళటం అనేది జరగని పని. సురక్షితంగా ఉంటాం. సామెతల గ్రంథం 18 అధ్యాయము 10వ వచనం చూడండి. సామెతలు 18:10, 18 అధ్యాయము 10వ వచనం.
యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతులు
యెహోవా నామము బలమైన దుర్గము. యెహోవా నామం ఎలాంటిదంటండి? బలమైన దుర్గం అంట. నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా ఉంటాడు.
అందులోనికి సురక్షితముగా
ఎవరు సురక్షితంగా ఉంటారో తెలుసా? దేవుని నామములోనే సురక్షితంగా ఉండగలం. అంటే దేవుని నామం బలమైన దుర్గం. దేవుని నామం ఏంటి? బలమైన దుర్గం. దుర్గం అంటే ఇదివరకు పెద్ద పెద్ద దుర్గాలు నిర్మించుకునేవాడు. కోటల చుట్టూ పెద్ద పెద్ద దుర్గాలు ఉండేవి. అంటే శత్రువులు లోనకి ప్రవేశించకుండా చుట్టూ సరౌండింగ్ అనమాట. ఇలాంటి కట్టుకునేవారు వాళ్ళు, శత్రువులు అందులోకి ప్రవేశించకుండా. కానీ మన చుట్టూ ఏముందని అడిగితే యెహోవా నామము బలమైన దుర్గం. ఎవరు సురక్షితంగా ఉండగలరు అని అడిగితే ఆయన నామాన్ని ఎవరైతే నమ్ముకుంటారో వాళ్ళు సురక్షితంగా ఉండగలరు. దేవుని నామం అంత శక్తివంతమైందా అంటే ఖచ్చితంగా శక్తివంతమైంది. ఆయన నామం కాపాడగలదు. కొన్ని సందర్భాల్లో చూడండి, కొన్ని పేర్లు చెప్పంగానే అవతల నుంచి మనకి కొన్ని ఫండ్స్ వస్తుంటాయి. అంటే ఏదైనా ఒక ఆఫీస్కి వెళ్ళాం అనుకోండి, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాం, సచివాలయానికి వెళ్ళాం, కొన్ని కొన్ని పనులు అవ్వట్లేదు. కొన్ని పేర్లు చెప్పేటప్పటికి ఏమవుతుంది? వెంటనే పని అయిపోద్ది. కారణం ఏంటి? ఆ పేరుకి అంత పవర్ ఉంది కదా. కొన్ని పేర్లు చెప్తే పనులు అయిపోతాయి, కొన్ని పేర్లు చెప్తే జరగకూడని పనులు కూడా జరిగిపోతుంటాయి, కష్టతరమైన పనులు జరిగిపోతుంటాయి. అందుగురించి కొత్త నిబంధనలో యేసుప్రభు వారు శిష్యులు 12 మంది అపోస్తులు ఎవరైనా రోగంతో బాధపడుతున్నప్పుడు వాళ్ళు పలికేది ఒకటే. ఒకసారి చూడండి, అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము మొదటి వచనం చూడండి. పగలు 3 గంటలకు ప్రార్థన కాలమున పేతురును యోహానును దేవాలయంలోకి ఎక్కి వెలుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు మోసుకొని పోబడుచుండెను. వాడు దేవాలయంలోనికి వెళ్ళువారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వానిని శృంగారమని దేవాలయం ద్వారం వద్ద ఉంచుచూ వచ్చిరి. పేతురును యోహానును దేవాలయంలో ప్రవేశింపబోనప్పుడు వాడు చూచి భిక్షమడుగగా పేతురును యోహానును వానిని తేరిచూచి మా తట్టు చూడమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరికినని కనిపెట్టుచు వారి యందు లక్ష్మించాను. అంతటి పేతురు, వెండి బంగారములు మా యొద్ద లేవు. వాడు ఏం చూస్తున్నాడు? వాళ్ళు ఏదైనా డబ్బిస్తారు, వాళ్ళు ఏదైనా వెండిస్తారు, ఏదైనా బంగారం వేస్తారని చూస్తున్నారు. కానీ వెండి బంగారాలు మా యొద్ద లేవు. వెండి బంగారాల కంటే విలువైంది, శక్తి కలిగింది అది మా దగ్గర ఉంది. ఏది అంటే అది నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి వాని కుడి చేయి పట్టుకుని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందెను. వాడు బిగ్గున లేచి నిలిచి నడిచాను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళాను. ఏ నామాన్ని బట్టి ఇక్కడ రోగం పారిపోయింది? యేసుక్రీస్తు వారి నామాన్ని బట్టి. యేసుక్రీస్తు వారి నామాన్ని బట్టి వ్యాధి పారిపోయింది. యేసుక్రీస్తు వారి నామాన్ని బట్టి పాప క్షమాపణ వచ్చింది. యేసుక్రీస్తు వారి నామాన్ని బట్టి రక్షణ వచ్చింది. యేసుక్రీస్తు వారి నామాన్ని బట్టి జీవం కూడా వచ్చింది. జీవం పొందుకుంటాం మనం. అంటే నామానికి, ఒక పేరుకి ఇంత శక్తి ఉంది, ఇంత సామర్థ్యం ఉంది. దేవుని నామం మన ఆయన నామం కింద మనం బ్రతికమనుకోండి, ఆయన నామంలోనే మనం జీవిస్తున్నాం అనుకోండి, మనకేమొస్తుంది? సురక్షితమైన స్థితి. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము, యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 14 వచనం చూడండి. 14 వచనం, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, చూడండి, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయనను బట్టి ఒక నామం ఉంది కదా, యేసుక్రీస్తు నామము, దేవుని నామము.
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఆయన చిత్తానుసారం
ఆయన నామమును బట్టి, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదంటే, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా అది ఆయన మన మనవి, ఆయన మన మనవి ఆలకించినదియే.
ఆలకించు.
అంటే ఆయన నామానికి ఏముంది? శక్తి ఉంది. ఆయన నామం కాపాడుతుంది, ఆయన నామం రక్షణిస్తుంది. కీర్తన 54 మొదటి వచనం చూడండి. ఆయన నామాన్ని మనం కీర్తించినప్పుడు, ఆయన నామాన్ని కొనియాడినప్పుడు, ఆయన నామాన్ని ఘనపరిచినప్పుడు, ఆయన నామాన్ని మహిమపరిచినప్పుడు, స్తోత్రగానం చేసినప్పుడు,
దేవా, నీ నామమును బట్టి మమ్ము రక్షింపము,
దేవా నీ నామముని బట్టి నన్ను రక్షింపుము, నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయం తీర్చుము.
నీ పరాక్రమమును న్యాయం తీర్చుము.
నీ నామాన్ని బట్టి నన్ను రక్షింపుము అంటే ఆయన నామంలో ఏముంది? రక్షణ. ఆయన నామంలో రక్షణ ఉంది. అంటే మనం ఎవరు సురక్షితంగా ఉండగలము అని ఆలోచించినప్పుడు దేవుని నామంలో సురక్షితంగా ఉండగలం. మూడు విషయాలు చూసాం. ఒకటి, దేవుని మాట వినేవాళ్ళు సురక్షితంగా ఉంటారు. రెండు, తండ్రితో సహవాసం కలిగిన వాళ్ళు సురక్షితంగా ఉంటారు. మూడు, దేవుని నామంలో సురక్షితంగా ఉండగలరు. సురక్షితంగా ఉండగలరండి. కీర్తన 16 అధ్యాయము 8-9. కీర్తన 16 అధ్యాయము 8-9 వచనాలు.
సదాకాలము యెహోవా యందు ఉన్నాను, ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు గనుక నేను కదల్చబడను.
సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడిపార్శ్వమందున్నాడు గనుక నేను కదల్చబడను. సదాకాలము దేవుని యందు గురి ఎవరైతే నిలుపుతారో వాళ్ళు కదల్చబడరంట, సురక్షితంగా ఉంటారంట. ఎవరి మీద గురి పెట్టుకున్న వాళ్ళు? దేవుని యందు గురి పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ గురి, వాళ్ళ లక్ష్యం ఏమై ఉండాలి? దేవుడే. ఆ వాళ్ళు సురక్షితంగా ఉంటారు, సేఫ్టీగా ఉంటారు. ఎందుకంటే ఆయనే కదా మనల్ని కాపాడేది, ఆయనే కదా మనల్ని రక్షించేది, ఆయనే కదా మన దుర్గం, మన శైలము, మన కేడేము, మన డాలు అన్నీ ఆయనే. ఎవరు సురక్షితంగా ఉండగలరు అని అడిగినప్పుడు సదాకాలం అంటే ఆదివారం ఒకటే దేవుని మీద గురి పెట్టుకుని మిగతా రోజులన్నీ కూడా మన వ్యాపారాల మీద, మన బిజినెస్ల మీద, లేకపోతే మన చేతి పనుల మీద, ఇట్ల మీద గురులు పెట్టుకుని ఉన్నవాడు సేఫ్టీ ఏమి ఉండడండి. ఎప్పుడు ఎప్పుడు నీకు పని ఉన్నా పని లేకపోయినా, ఉద్యోగం ఉన్నా ఉద్యోగం లేకపోయినా గురి మాత్రం ఎవరై ఉండాలి? దేవుడై ఉండాలి. దేవుణ్ణి గురిగా పెట్టుకున్న వాళ్ళు కదల్చబడరంట. ఎలా ఉంటారు వాళ్ళు? సురక్షితంగా ఉంటారు. నా కుడి పార్శ్వమున ఆయన ఉన్నాడు గనుక నేను కదల్చబడను. కదపలేరంట ఎవరు.
కదపలేరంట, వాళ్ళని ఇంచు కూడా కదపలేరంట. కానీ కొంతమంది దేవుని మీద గురి లేదు, బలవంతంగా వస్తారు ప్రార్థనకి. భార్య బలవంతం మీదో, భర్త బలవంతం మీదో, ఇలా టార్గెట్ అంతా కూడా వేరండి. కష్టం వచ్చినప్పుడు మాత్రం దేవుడా అంటే ఎక్కడ జరుగుతుందండి? కష్టం వచ్చినప్పుడు కాదు మన గురి పెట్టాల్సింది. సురక్షితంగా ఉండాలి అని అంటే ఉత్తప్పుడు కూడా, మిగతా సమయాల్లో కూడా, మనం బాగున్నప్పుడు కూడా ఆయన మీద గురి పెట్టుకుని ఉన్నప్పుడే మనం సురక్షితంగా ఉండగలం. బలవంతమైన భక్తి చేయకండి దయచేసి. బలవంతమైన భక్తి చేసినా దానివల్ల ప్రయోజనం ఉండదు. ఇంటికాడ కూర్చుంటే కనీసం 4 రూపాయలైనా సంపాదించుకుంటావు, చచ్చేలోపు ఏదైనా మూట కట్టుకుంటావు తప్ప ఏమీ ఉపయోగం ఉండదు. గురి మాత్రం దేవుని మీద పెట్టుకోండి, మీరు బాగుంటారు అంతే. దేవుడి మీద గురి పెట్టుకోకుండా నువ్వేదో మనుషుల కోసం, సేవకుడి కోసం భక్తి చేసి సేవకుని తృప్తిపరచడానికి ప్రార్థనకు వచ్చి నువ్వు చేసినంత మాత్రాన్ని నువ్వు కష్ట శ్రమలో సురక్షితంగా ఉంటాను అనుకుంటాం తప్పు. ఎందుకంటే సేవకుడి కాదు నిన్ను కాపాడేది, సేవకుడి కాదు నీకు సెక్యూరిటీ ఇచ్చేది, దేవుడు ఇస్తాడు సెక్యూరిటీ. అందుగురించి గురి నువ్వు ఎవరి మీద పెట్టుకోవాలి? దేవుని మీద పెట్టుకోవాలి కదా. అదే చెప్తున్నాడు, దేవుని మీద నేను గురి పెట్టుకున్నాను కాబట్టి నేను కదల్చబడను. గురి మారకూడదు. అంటే మనుషుల గురించి మనం భక్తి చేసే వాళ్ళకు ఉండకూడదు. ఒకసారి యోబు గ్రంథం 11:18 చూద్దాం. యోబు గ్రంథము 11 అధ్యాయము 18 వచనం.
నమ్మకమునకు
నమ్మకమునకు ఆస్పదము కలుగును గనక నీవు ధైర్యముగా ఉందువు, నీ ఇంటిని నీవు పరిశోధించి సురక్షితంగా పండుకొందువు.
ఆస్పదము కలుగు, నీవు ధైర్యముగా ఉందువు. నీ ఇంటిని నీవు పరిశోధించి సురక్షితముగా
నమ్మకము, నమ్మకము అంటే నమ్మకమైన వారు సురక్షితంగా ఉంటారు. ఎవరు సురక్షితంగా ఉంటారు? నమ్మకమైన వారు సురక్షితంగా ఉంటారు. నీ ఇంటిని నువ్వు పరిశోధించి సురక్షితంగా పండుకొందువు. అంటే ఇల్లు ఎలా ఉందో ఏంటి పరిస్థితి అని అంటే కొంతమంది నిద్రపోరు, నిద్ర పట్టదాలకి. వాళ్ళు ఏంటంటే నామకహ భక్తి వాళ్ళది. కష్టం వచ్చినప్పుడు నిలబడలేం, ఏదో అలాగా చేస్తున్నారంతే భక్తి. కొంతమంది మన సంఘంలో ముఖ్యంగా ఏదో చేస్తున్నారంతే, ఎవరి కోసమో చేస్తున్నారు అంతే, ఎవరిని మెప్పించడానికి. కానీ ఖచ్చితంగా దేవుని కోసం చేసే భక్తి అది నమ్మకం. నమ్మకం నా వ్యక్తిగతంగా నాకు దేవుడి మీద ఉండాలి. మీకేం తెలుసు అయ్యగారా మా బాధల అని అంటే మాత్రం నీ ఇష్టం అది, నేనేం కాదంటలా. కానీ గొప్ప గొప్ప భక్తులు మాట్లాడిన మాటలు ఏంటంటే, మేము సురక్షితంగా ఉండగలగటానికి, మేము కదల్చబడకుండా ఉండటానికి గల కారణం ఏంటంటే, మేము ఆయన మీద గురి పెట్టుకున్నాం, ఆయన మీద మాత్రమే మేము నమ్మకం పెట్టుకున్నాం, అందుగురించి మేము కదల్చబట్ల అలా ఉన్నామంతే, సురక్షితంగా ఉన్నామని చెప్తున్నారు. ఏమంటే మనం చెప్పటం వరకే మా పని, కానీ అనుసరించాల్సింది మీరు.
ఎవరు సురక్షితంగా ఉంటారు?
ఆయన
నమ్మకమైన వారు, గురి కలిగిన వారు ఆయన నామంలో సురక్షితంగా ఉంటారు. తర్వాత తండ్రి సహవాసంలో ఉన్నవాళ్ళు. ఇది ఇలాంటి పరిస్థితుల్లో మనం కలిగి ఉండాల్సినటువంటి లక్షణాలు. ఇలాంటి పరిస్థితుల్లో మనం చేయాల్సినటువంటి పని ఇది. ఇవన్నీ పక్కన పెట్టేసేసి మనం సురక్షితంగా ఉండాలి. సురక్షితంగా ఉండాలంటే ఎక్కడ జరుగుతుంది? ప్రతికూలమైన పరిస్థితుల్లో బ్రతుకుతున్నామండి. దయచేసి సంఘం గమనించాలి. ప్రతికూలమైన పరిస్థితుల్లో ఉన్నాం. మనం ఎప్పుడు సేఫ్టీగా ఉండగలం, ఎప్పుడు సురక్షితంగా ఉండగలం? నోవహు, దానియేలు, యోబు సరసన మనం చేరాలి. ఇక పలానా ఆయన, పలానా క్రీస్తు సంఘంలో పలానా వ్యక్తి అక్కడున్నా కూడా సురక్షితంగా ఉంటాడు అని చెప్పగలిగే ఆధారభూతమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ఏమండి, ఎలా ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా సురక్షితంగా ఉండగలం. మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను, కింద నుంచి పైకి వెళ్దాం. ఎవరు సురక్షితంగా ఉంటారని అంటే నమ్మకమైన వారు, దేవుని మీద నమ్మకం ఉన్నవారు సురక్షితంగా ఉంటారు. దేవుని మీద గురి పెట్టుకున్న వాళ్ళు సురక్షితంగా ఉంటారు. ఆయన నామాన్ని ఒప్పుకుని ఆయన నామాన్ని జపించేవాళ్ళు, ఆయన నామాన్ని స్తుతించేవాళ్ళు, ఆయన నామాన్ని కీర్తించే వాళ్ళు సురక్షితంగా ఉంటారు. తర్వాత తండ్రి సహవాసాన్ని విడిచిపెట్టకుండా ఉన్నవాళ్ళు సురక్షితంగా ఉంటారు. తర్వాత ఆయన మాట విని గైకొని అనుసరించి నడుచుకునే వాళ్ళు సురక్షితంగా ఉంటారు. ఇలా ఉండి సేఫ్టీగా లేం మేమని అంటే కనుక దేవుణ్ణి అడగండి. దేవుడు ఎలా ఉంటే ఖచ్చితంగా మనం బాగుంటాం అంతే. లాస్ ఏంజల్స్లో కొంతమంది సురక్షితంగానే ఉన్నారు. ఇందాక బీబీసీ న్యూస్ ఒక న్యూస్ చూపిస్తున్నాడు. అతను ఇదివరకే ఫైర్ ఇంజిన్ దాంట్లో పనిచేసేవాడంట, ఏమన్నా ఆర్పటకి వెళ్ళేవాడంట. ఇప్పుడు ఆయన ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళు అన్ని అంటిపోయినాయి అంట. ఆయన ఒక్కడితో బాగుందంట. ఆయన చెప్తున్నాడు. అంటే కొన్ని కొన్ని ఇల్లులు సురక్షితంగా ఉండగలిగే పరిస్థితి మనకు కనపడుతుంది. అంత ఉపద్రవంలో కూడా వాళ్ళు సేఫ్టీగా ఉండగలిగిన పరిస్థితి మనకు కనపడుతుంది. కారణం ఏమై ఉంటుంది? వాళ్ళు మనం గమనించండి, ఒకసారి గమనించండి. కాబట్టి అలాంటి పరిస్థితిలో మనం ఉండాలని నేను కోరుతున్నాను. అలాంటి పరిస్థితి మనం కలిగి ఉండి ఎలాంటి విపత్కరమైన పరిస్థితులైనా, ప్రతికూలమైన పరిస్థితులైనా మన కుటుంబాలు మనం సురక్షితంగా ఉండాలని కోరుకుంటూ అట్టి కృపా ధన్యత ఆ దేవాదేవుడు మనకి ఇవ్వాలని కోరి ప్రార్థిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మా కన్న తండ్రి, మీ ఘనమైన నామానికి ఉన్నతమైన మీ ప్రేమకై స్తోత్రాలు, స్తుతులు తండ్రి. ఇంతవరకు నీ యొక్క మహాకృపను బట్టి ఎన్నో విలువైన సంగతులు మాకు నేర్పించారు, మీకు స్తోత్రాలు. ఎవరు సురక్షితంగా ఉంటారో మాకు తెలియజేశారు తండ్రి. నేను అలాంటి పరిస్థితులు మేము కలిగి ఉండటానికి సహాయం చేయండి, బలపరచండి, నీ కృప అనుగ్రహించండి తండ్రి. మీరు మాత్రమే మహిమ పొందుకోండి. వాక్యాన్ని అనుసరించే గొప్ప జీవితాలు మాకు అనుగ్రహించండి. నాయన సురక్షితమైన స్థితిలో, ప్రతికూలమైన పరిస్థితుల్లో మేము క్షేమకరమైన స్థితిలో ఉండగలిగే ఆ జీవితాలు కలిగి ఉండటానికి నీ సహాయం అందిస్తారని కోరి ప్రార్థిస్తూ యేసువారి పరిశుద్ధ నామములో ప్రార్థనకి సమర్పిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రైజ్.